అందరికీ నమస్కారం. KISAN CHOICE YouTube ఛానల్కి స్వాగతం. నా పేరు అంజలి మోటూరి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం వడ్డీశ్వరం గ్రామంలో ఉన్నామండి. అరటి పంట గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాము. అంటే ఈ అరటిలో మొత్తం ఎన్ని రకాలు ఉంటాయి, ప్రధానంగా అరటిలో వచ్చే సమస్యలు, అలాగే దిగుబడి ఎంత వస్తుంది, పెట్టుబడి మనం ఎంత పెట్టాల్సి వస్తుంది, అనేక వివరాలు అనేవి మనం రైతును అడిగి తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ పేరు సార్?
నా పేరు అంజిబాబు.
అంజిబాబు గారు.
హ్మ్.
ఏం చదువుకున్నారు సార్?
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్ చదువుకున్నారు.
ఆ!
మరి జాబ్ ఏం చేయలేదా సార్?
జాబ్ ఏం లేదండి.
వ్యవసాయం ఎప్పటి నుంచి ఇంట్రెస్ట్ సార్ మీకు?
ఒక ట ట లెవెన్ ఇయర్స్ బట్టి.
లెవెన్ ఇయర్స్ నుంచి ఇంట్రెస్ట్.
ఆ!
మీ ఈ లెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఏమేమి చూసుంటారు సార్ పంటల్లో?
ఎక్కువ అరటి, చామ, కంద, పసుపు, ఆకుకూరలు ఎక్కువ ఇటు.
ఆకుకూరలు ఎక్కువ.
హ్మ్.
మీరు అరటి పంట వేయటం ఇది ఫస్ట్ సార్ కాదు కదా సార్?
ఆ! ఇది ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తాం.
ఫైవ్ ఇయర్స్ నుంచి వేస్తున్నారు. ఇదైతే కనుక ఎన్నోసారి వేసుంటారు?
హ్మ్. ఇది ఐదోసారి. ఆ! ఇదేసి చక్కెరకేళి.
చక్కెరకేళి.
ఆ! అదో
చక్కెరకేళిలో రకాలు ఏమైనా ఉంటాయా సార్?
ఆ! చక్కెరకేళిను కర్పూర అని అంటారు మామూలు అరటికాయలు. ఇదేమో చక్కెరకేళి.
చక్కెరకేళి.
హ్మ్.
ప్రధానంగా మనకి చక్కెరకేళి అరటికాయ చూసుకున్నట్లయితే మనకి మొక్క పెట్టాలి అంటే నేల ఏ విధంగా ఉండాలి సార్? నల్ల రేగడ, ఎర్ర రేగడ?
హ్మ్. నల్లదే గానీ ఎక్కువ గుల్లబారి ఉండాలి. కొద్దిగా హ్మ్. ఏప్రిల్ చివరి నుంచి ఈ మే ఇరవై జన జూన్ ఫస్ట్ దాకా వేస్తూ ఉంటాం. ఆహ్, అప్పుడు ఏదన్నా టైకోడర్మా కానీ, ఎంపాటిఫై కానీ భూమిలో కలిపి ఈ మొక్కకి ఏర్లకి ఆహ్, పాతేసి నీళ్ళు పెట్టాలి.
ఏప్రిల్లో నుంచి మనకి జూన్ లోపు మనం వేసుకుంటూ ఉంటాం.
ఏప్రిల్ ఇరవై నుంచి జూన్ ఫస్ట్ దాకా వేస్తారు.
మొక్క మీరు ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు సార్?
మొక్క ఇక్కడదే, ఈ ఈ లోకల్దే.
ఏ ఊరు? లోకల్దే.
ఆ, లోకల్దే తీసుకొచ్చేసాం.
ఎంత పడింది సార్ మొక్క?
మొక్క ఏముండదు, రైతు వారీగా తీసుకోరు. ఆ, చేర్పులు మార్పులు చేసుకుంటాం, వాళ్ళకుంటే మేము ఇస్తాం, లేకపోతే తెచ్చుకోవచ్చు, అట్లా ఏముండదు.
ఓకే. ఈ స్థల విస్తీర్ణం ఎంత ఉండొచ్చు సార్?
ఉమ్. ఇది అరెకరం, యాభై సెంట్లు.
అరెకరం. అరెకరం గాను మనకి ఎన్ని మొక్కలు పట్టు ఉండొచ్చు సార్?
నాలుగు వందల యాభై నుంచి ఐదు వందలు వేసుకోవచ్చు. ఇవి నాలుగు వందల యాభై ఉంటాయి. ఉమ్.
మొక్కకి మొక్కకి మనం పెట్టేటప్పుడు ఎలాంటి?
ఆ, ఉంటాయి. ఒక నాలుగు అడుగులు గ్యాప్ ఉండాలి. ఇటు నాలుగు అడుగులు, అటు నాలుగు అడుగులు.
ఓకే. మొక్కకి మొక్కకి నాలుగు అడుగులు, సాలుకి సాలుకి కూడా నాలుగు అడుగులు.
ఉమ్. ఆ, నాలుగు సాళ్ళు ఇటు చూసి.
మొక్క పెట్టించేటప్పుడు కూలీలతోనే పెట్టించారా సార్?
ఆ, ఈ మామూలుగా దున్నేసి ఆ, బోతలు తోలాలి. బోతలు తోలి మధ్యలో పెడతాం.
మధ్యలో పెడతారు.
ఉమ్.
అప్పుడు పెట్టేటప్పుడు ఖర్చులు ఎంత అయ్యి ఉండొచ్చు సార్?
అప్పుడు ఒక ఐదు వేలు అట్లా అవుతాయి.
ఐదు వేలు.
ఉమ్.
అంతేగాని మొక్క కొనేటప్పుడు ఎలాంటి ఖర్చు లేదు.
అట్లా ఏముండదు.
అంటే చేబదులుగా మీరు ఇస్తూ ఉంటారు, వాళ్ళు తీసుకుంటూ ఉంటారు కాబట్టి మొక్క పెట్టేటప్పుడు మాత్రము అలాగా ఒక ఐదు వేలు అయ్యి ఉండొచ్చు.
ఉమ్. అంతే. ఉమ్. అంతే.
Okay sir.
ఉమ్.
ప్రధానంగా మనకి అరటిలో ఏమన్నా సమస్యలు వస్తూ ఉంటాయా సార్?
ఈ ఎక్కడన్నా వస్తుంది ఈ వైరస్ కానీ ఈ కుళ్ళుడు కానీ వస్తుంది. మా దాంట్లో అయితే ఏం లేదు.
ఏం లేదు.
ఎప్పుడన్నా నెలకోసారి కొడతాం అంతే.
ఎంతకాలం ఉంటుంది సార్ మనకి అరటి పంట కాలం అనేది?
ఇది టెన్ మంత్స్ ఉంటుంది. పది నెలలు.
టెన్ మంత్స్.
పది నెలలకే అయిపోద్ది.
మనకి మొక్క పెట్టుకున్న తర్వాత నీరు అనేది ఏ రోజు నుంచి ఇచ్చుకోవాలి?
నీళ్ళు పెట్టిన కానించి పెట్టాలి. అయితే టెన్ డేస్కి ఒకసారి మనకు తెలిసిద్ది, పెట్టాలి అన్నప్పుడు పెట్టుకోవాలి.
మనం చెక్ చేసుకుని మాయిశ్చర్ ఉందా లేదా అనేది ఒక టెన్ డేస్కి ఒకసారి అయితే పెట్టుకుంటూ ఉండొచ్చు.
పశువుల ఎరువు ఒక మూడు ట్రక్కులు తోలుతాం. తర్వాత ఒక నాలుగు సార్లు ఎరువులు పడతాయి, పిండి కట్టలు ఒక నాలుగు సార్లు వేస్తాం. ఇరవై ఇరవై కానీ డిఏపి ఇరవై ఇరవై పద్నాలుగు ముప్పై ఐదు అవి వేస్తాం.
మనకి పూత ఫ్లవరింగ్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అరటిలో?
మనకు వచ్చేసి ఒక నాలుగు నెలలకు స్టార్ట్ అయిద్ది.
ఫోర్ మంత్స్కి స్టార్ట్ అయిపోతుంది. మొక్క పెట్టిన తర్వాత నాలుగు నెలల నుంచి మనకి ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది.
నాలుగు ఐదు నెలలు అవుద్ది. తర్వాత పది ఒక నెలకు వస్తుంది, మళ్ళీ పది నెలలకి క్లోజ్ అయిపోద్ది.
అంటే ఫ్లవరింగ్ స్టార్ట్ అయినా ఇంకొక నాలుగు ఐదు నెలల వరకు మనకి అది డెవలప్ అవుతూ ఉంటుంది.
అవును, దాన్ని చూసుకుంటూ ఉండాలి. ఏ పదిహేను రోజులకు ఒకసారి నీళ్లు పెట్టాల్సి వస్తుంది. ఏమైనా మందు కట్టలు, మందులు తక్కువ
అరటికైతే మందులు తక్కువ.
తక్కువే, ఒక రెండు నెలలకి నెలకి అట్లా పడతాయి.
ఇంతకు ముందు కూడా మీరు వేసానన్న చెప్పారు కదా సార్ అరటి అనేది, మీరు బాగా అధికంగా దిగుబడి చూసినటువంటి సంవత్సరం ఏదంటారు?
నిరుడు బాగానే వచ్చింది, ఒక ఐదు హస్తాల దాకా వెళ్ళింది. ఇప్పుడు రెండోసారి వదిలాము, ఒక హస్తం తగ్గిద్ది అనుకుంటున్నాం. చక్కెరకేళిలో టాప్గా ఐదు ఆరు హస్తాలు కూడా వెళ్ళినాయి. పోయినసారి ఆరు దాకా వెళ్ళినాయి.
ఒక గెలకి ఆరు వస్తాయి సార్, అదే అధికంగా ఉన్నట్ట?
అవును, ఇక అదే టాప్. ఇక మామూలుగా చక్కెరకేళి నాలుగు హస్తాలకు ఐదు హస్తాలే బాగా వెళ్ళి బాగా టైట్ వస్తుంది, అవి ఇక అది అధిక దిగుబడి.
ఓకే. అధిక దిగుబడి. బాగా తక్కువ దిగుబడి చూసినటువంటి సంవత్సరం ఏదంటారు మీరు?
తక్కువ అంటే ఇంకా బలం లేక రెండోసారి వదిలేస్తాం మనం. తల్లి పిల్లక నుంచి పిల్లకు వదిలేస్తాం.
అవును.
దానికి ఏదన్నా మనం భోజనం చేయలేక పట్టించుకోకపోతే నాసుగా వస్తాయి.
Okay okay sir. Okay. మనకి
రెండు హస్తాలు మూడు హస్తాలు వెళ్తాయి, గ్రోత్ ఉండదు, అట్లా వస్తాయి. దాన్ని ఎవరు లైక్ చేయరు.
మనకి ఓకే ఓకే
తక్కువ పడతాయి గెలలు, వంద నూట యాభై అంటారు. ఈ ఐదు హస్తాలు బాగా ఆరు హస్తాలు వచ్చినాయి అయితే మూడు వందలు మూడు వందల యాభై, బాగా టాప్ అయితే నాలుగు వందలు కూడా అవుద్ది.
Okay okay sir. మనకి పక్కన చూసుకున్నట్లయితే చిన్న చిన్న పిలకలు కూడా వస్తూ ఉంటున్నాయి సార్, మరి అవి మీరు ఉంచుతారా?
అవును, పిలకలు అవి కోసేయాలి కోసేయాలి అవి కోసేయాలి.
కోసేయాలి
తర్వాత వదులుతాం అన్నప్పుడే వదలాలి, పది పది నెలల తర్వాత.
తర్వాత, అంటే మదర్ ప్లాంట్ హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత అవి వదులుకోవాలంటారా?
అవును, అంతే. ఈ
ఇంతకు ముందు కనుక పెరిగితే ఏమంటారు, ప్రాబ్లం ఏమైనా వస్తుందా?
ఇది బలం లాగేస్తుంది, బాగా అడివైపోద్ది చెట్టు.
పిల్లలు లాగేస్తాయి.
పది మొక్కలు తయారయ్యి దానికి గ్రోత్ ఇవ్వదు.
ఇక వాటికి అందని బలం ఇయ్యే లాగేసుకుంటాయి, అవి వేస్ట్గా పోతాయి. అందుకని ఒక అడుగు అవంగానే కోసేస్తాం.
ఓకే. మరి తల్లి మొక్క తీసేసిన తర్వాత ఈ వీటిని వదిలేస్తామంటున్నారు కదా సార్ పిలకల్ని?
ఒకటే వదులుతాం.
ఓకే, అన్నిటిని తీసేసి ఏదైతే బాగుందో
అది దాన్ని గ్రోత్గా ఉన్నది, బలంగా ఉన్నదాన్ని చూసి సైజు చూసి వదులుతాం.
ఓకే ఓకే ఓకే. మళ్ళీ దానికి వచ్చేసి మనకి హార్వెస్టింగ్ ఏ టైంకి వస్తుంది? ఇదైతే పది నెలలు పట్టింది మదర్ ప్లాంట్, తర్వాత పిల్లకి వచ్చేసి
అది కూడా ఈ తీసేసిన వెంబటే అది తయారైపోద్ది. తర్వాత కొంచెం చిన్న చిన్న ఎరువులు వేసుకోవాలి, మళ్ళీ పశువుల ఎరువు తోలుకోవాలి. చిన్న చిన్న వేసుకుంటా ఉంటే ఊరనే తయారైపోతుంది. చినుకు పడే కొద్దిగా బాగుంటుంది మొక్క.
ఓకే.
ఈ నెల బట్టి ఇంకా బాగుంది. మొన్న ఎండలకి బాగా కొద్దిగా గాలికి కొద్దిగా అటు ఇటు ఆకులన్నీ ఇదైపోయినాయి.
అవును, అలాగే మధ్య మధ్యలో బ్రేక్ వచ్చేసింది.
ఈ ఇప్పుడు ఈ నెల నుంచి బాగుంది చెట్టు.
ఓకే. అలాగే సార్ మరి చిన్న పిలకలు ఉన్నాయి కదా, ఆ పిలకలు ఎదిగేసరికి అయితే కనుక ముందు మదర్ ప్లాంట్ పెట్టేటప్పుడు అయితే కనుక మనకు ఖర్చు ఉంది, గుంట తవ్వి మదర్ ప్లాంట్ పెట్టించాలని. కానీ ఆ ఖర్చు దీంట్లో ఏమీ భాగం అవ్వదు కదా పిలకలు వచ్చిన తర్వాత,
అది మనమే చేసుకుంటాం.
మనమే చేసేసుకుంటాం ఇంకా.
ఒక ఒక రెండు గంటలు చేసుకుంటే అయిపోద్ది. రోజుకో రెండు గంటలు చేసుకుంటే అరెకరం అయిపోద్ది.
ఓకే ఓకే ఓకే.
అది కోసేసి పక్కన వేసేస్తే మళ్ళీ అదే బలం అయిద్ది, పక్కన వేసేస్తాం.
Okay sir. అంటే మల్చింగ్ దాంట్లో అదే మల్చింగ్ అయిపోతూ ఉంటుంది, అదే మనకి బాగా.
అవును, అది భూమిలో కలిసిపోద్ది, కుళ్ళిపోద్ది మొక్క, అది బలమే.
అవును అవును. మనకి గెలలన్నీ తయారైపోయిన తర్వాత మీరు ఏ విధంగా మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటారు సార్?
మేము వస్తారు విజయవాడ నుంచి, వచ్చి చూసుకుంటారు.
వాళ్ళే వచ్చి చెక్ చేసుకుంటారా?
బాగా వెళ్తే రేటు పెడతారు, లేదా ఒక పది రూపాయలు తక్కువ అడుగుతారు. మనం చెప్పామనుకో మూడు వందలని రెండు యాభై అంటారు, రెండు నలభై అట్లా అంటారు. బాగుంటే నచ్చితే తోట కానీ వచ్చి కొద్దిగా తక్కువ దిగుబడి ఉంది అనుకో, మంది వచ్చింది అనుకో స్పీడ్గా బాగానే లైక్ చేసి కొంటారు.
ఆ పండు సైజ్ కానీ మచ్చ అలాంటివి ఏం లేకుండా చూసుకొని మంచిగా ఉన్నది చూసుకుంటారు.
అవును, చూసుకోవాలి.
దాన్ని బట్టి రేట్ అనేది పెడతారా సార్?
అవును అవును.
ఎక్కడ మనకి మార్కెటింగ్ జరుగుతుంది సార్?
మార్కెట్ సత్యనారాయణపురం వాళ్ళు ఎక్కువ వస్తారు,
విజయవాడ సత్యనారాయణపురం.
మంగళగిరి వాళ్ళు కూడా వస్తారు, మిద్దె సెంటర్ వాళ్ళు ఎక్కువ, విజయవాడ వాళ్ళు ఎక్కువ, పెద్ద పార్టీలు.
ఓకే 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 సార్. ఇది వచ్చేసి మనకి పది నెలల పంటకు గాను మనకి మొక్క తీసుకొచ్చి పెట్టించడానికి ఎట్లాంటి పెట్టుబడి అవ్వలేదు కదా మరి. అలాగే మనకి గుంట తీసి తవ్వించి పెట్టించినందుకైతే కనుక ఐదు ఆరు వేలు అయినాయి.
ఐదు ఆరు వేలు అవుతాయి.
అలాగే మధ్యలో ఏమైనా చిన్న చిన్న సమస్యలు, ప్రధానంగా సమస్యలు ఏమి ఉండవని చెప్పారు. చిన్న చిన్న సమస్యలు ఏమైనా వచ్చినా పురుగుల మందుకు కానీ పిచికారీలకి అప్పుడప్పుడు కలుపు తీపించడానికి దానికి కానీ ఎంత అయి ఉండొచ్చు సార్ పది నెలల్లో?
పురుగు పురుగు మందు తక్కువ, ఒక ఐదు వేలు అవుతాయి అట్లా. పురుగు మందు తక్కువ, ఏదన్నా తెగుళ్ళు, పండు తెగుళ్ళు, ఎండు తెగుళ్ళు, కాయ మచ్చ మంగుకే కానీ పురుగు మందులు అసలు తక్కువ.
పురుగుల మందు తక్కువ.
ఓకే. మరి వచ్చిన దిగుబడి అయితే కనుక ఏ విధంగా ఆశాజనకంగా ఉంటుంది సార్ మీకు?
బాగానే వస్తుంది. ఎకరానికి ఓ లక్ష లక్ష ఇరవై వస్తాయి. బాగా అయితే లక్ష నలభై కూడా వస్తాయి. ఏదైనా తగ్గితే అరెకరానికి ఒక నలభై నలభై ఐదు అట్లా వస్తుంది ఆదాయం.
ఓకే. ఓకే. గెల వచ్చేసి మంచిగా ఉంటే ఒక మూడు వందల వరకు యావరేజ్గా పలకచ్చు సార్.
మూడు వందల యాభై కూడా కొంటారు బాగుంటాయి.
అరెకరం మీద మనకి ఎంత దిగుబడి రావచ్చు, ఎన్ని గెలలు రావచ్చు సార్?
మనకి మొత్తం టోటల్గా నాలుగు వందల మొక్కలు వస్తాయి.
నాలుగు వందల మొక్కలు. అంటే మనకి వచ్చేసి ఇప్పుడు ఒక అరవై నుంచి డెబ్బై వేలు ఆశ ఆశించవచ్చా అరవై ఎకరం మీద
మినిమం యాభై అయినా వస్తాయి.
మినిమం? ఎంత లేదనుకున్నా సరే మనకి యాభై అయితే కనుక చేతిలో కనిపిస్తుంది.
అవును.
అలాగే సార్, మనకి చాలా మంది చూస్తూ ఉంటారు యువ రైతులు కానీ, అలాగే అరటి చక్కెరకేళి వేసుకోవాలి అని చెప్పి చిన్న చిన్న సందేహాలు ఉంటూ ఉంటాయి. మరి వాళ్ళకి మీరు ఏమని చెప్తారు? ఎలాంటి ప్రాబ్లం లేకుండా, నష్టాలు లేకుండా అయితే కనుక ఇది మనం ఆశించవచ్చా?
వేసుకోవచ్చు. అట్లా ఫస్ట్ వేసుకోవాలి. ఏప్రిల్లో వేసుకుంటే కొద్దిగా నీళ్ళు పెట్టుకుంటా మందులు వేసుకుంటా ఉండాలి. లాస్ట్కి వేస్తే ఏమవుద్దంటే మే నెల ఆఖరికి గాలులు వస్తాయి. ఆ గాలులకి ప్రాబ్లం అయిద్ది. ఆ గాలులకి చెట్లన్నీ పడిపోతాయి. మనం వేసిన కానీ జాగ్రత్తగా మెయింటెనెన్స్ చేసుకుంటే తొమ్మిది నెలలకే వస్తాయి. మంచి పంట, మంచి దిగుబడి వేసుకోవచ్చు.
తొమ్మిది నెలలకి మన చేతుల్లో ఉంటుంది, మంచిగా చూసుకుంటూ ఉండాలి.
అవును, అంతే.
ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటే బెటర్ అంటారు.
అవును. ఒక్కొక్కరు జూన్ కూడా వేస్తారు చినుకులు పడినాక. అది లేట్ అయిపోద్ది. లేట్ అయ్యి మే నెల గాలుల్లో పడతాయి. ఈ వర్షం గాలులు వాటికి ఏదైనా పడిపోతూ ఉంటాయి. మళ్ళీ బొంగు పెట్టాలి. అవి వేస్ట్ ఖర్చులు. ఈ ఎప్పుడు ఎర్లీగా వేసుకుంటే మంచిది.
మంచిది. ఏప్రిల్ ఆ టైంలో వేసుకుంటే మంచిది అంటారు.
అది నీళ్ళు పెట్టుకుంటే కాపాడుకోవాలి మొక్కల్ని అట్లా.
ఓకే సార్, మీరైతే చేబదులు తీసుకుని మొక్కలు తీసుకున్నారు. అలాగే మన వాళ్ళు ఎవరైనా తీసుకోవాలంటే ఎక్కడ తీసుకోవాలి, మొక్క ఎంత పడిద్ది అంటారు సార్?
మొక్కకి రేటే ఉండదు. ఏ మంచితనం మీద తీసుకెళ్ళటమే.
ఓకే. మనకు గాను పెట్టుబడి వచ్చేసి ఒక పదిహేను వేలు లోపే పడింది అంటారా సార్ ఈ పది నెలల్లో?
పది అంతే.
అంటే మన కష్టం వచ్చేసేమో చూసుకుంటూ ఉండాలి.
పశువుల ఎరువు ఒక ఆరు వేలు అయిద్ది. కట్టలు ఒక పదివేలు అవుతాయి. ఇక పద్దెనిమిది నుంచి అట్లా అవుతాయి
ఒక ఇరవై ఇరవై వేలు అర ఎకరానికి.
అరెకరానికి.
ఓకే సార్, అంటే మనకి పురుగుల మందు కానీ ప్రత్యేకంగా వాటికంటే ఖర్చు ఏం లేదు. అలాగే కలుపు కలుపు గురించి చూసుకున్నట్లయితే ఏ విధంగా మీరు చేస్తున్నారు?
కలుపు నీళ్ళు పెడితే వస్తూ ఉంటుంది. గడ్డి మందులు కొద్దిగా దూరంగా కొట్టుకోవాలి, పాదుకి మీద పడకుండా.
ఓకే.
ఊద మందు ఉంటే ఊద మందు చిన్న సైజులో కొట్టుకోవాలి, ఇంత సైజులో. మన వాళ్ళు ఉంటే తేలికలో తీయించుకుంటే ఒక ఇద్దరు ముగ్గురితో అయిపోతుంది. వదిలేస్తే తీపిద్దాం తీపిద్దాం అనుకునేసరికి అడవైపోతే ఒక ఇరవై మంది ముప్పై మంది యాభై మంది అలా పడతారు.
ఓకే.
తక్కువలో గ్రామోక్షను పిచికారీ చేస్తే ఒక ట్యాంకీకి నూట యాభై గ్రాములు వేసి తక్కువలో వెళ్ళిపోద్ది, తక్కువ ఖర్చులు అయిపోద్ది.
అంటే ముందుగానే కలుపు వచ్చి రాగానే ముందుగానే తీసుకుంటే ఎక్కువ పెరగకుండా ఉంటుంది.
చెట్టు మొక్కకు తగలకుండా జాగ్రత్తగా కొట్టుకోవాలి.
కొట్టుకోవాలి, మొదట్లో చూసుకొని కొట్టుకోవాలి జాగ్రత్తగా.
ఆ సైడ్న ఒక అడుగు వదిలేసైనా కొట్టుకొని ఆ పాదెంపట కొద్దిగా ఆలస్యమైన తీయించుకుంటా వస్తే రైతుకి కొద్దిగా మేలు జరిగిద్ది. కలుపులో కూడా పెట్టుబడి ఎక్కువ పెట్టకుండా కూలీలకి కొద్దిగా బెటర్గా ఉంటుంది.
అలాగే సార్, ఓకే సార్. అలా అయితే కనుక అరటి అయితే ఎలాంటి నష్టం అయితే చేకూర్చే పంట కాదు, మంచిదే అని చెప్పేసి అంటారు మీరు.
ఓకే, అవును.
ఓకే సార్, చాలా thanks sir, చాలా చక్కగా వివరించారు, ధన్యవాదాలు సార్.
<laughs>
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు అయితే మనం చక్కెరకేళి పంట గురించి అయితే కనుక తెలుసుకున్నాము. రైతు వచ్చేసి చక్కెరకేళి మొక్కలు అయితే కనుక చేబదులుగా తీసుకున్నారు. అలాగే మనకి గుంటె తవ్వి పెట్టించినందుకు ఒక ఐదు నుంచి ఆరు వేలు అయితే కనుక ఖర్చు అయింది పెట్టుబడి. అదే ప్రధాన పెట్టుబడి అనమాట. దానికి మించి పెట్టుబడి అయితే కనుక ఇక్కడ ఏం పెట్టలేదని చెప్పేసి అంటున్నారు. అలాగే మనకి ఆ పురుగుల మందులు కానీ అవి కూడా ఎక్కువగా యూజ్ చేయలేదని చెప్పేసి అంటున్నారు. అంతేకాకుండా మధ్యలో కలుపు వస్తూ ఉంటుంది కదా, అది మొదట్లో వచ్చినప్పుడే చక్కగా తీసేసుకుంటే ఎక్కువ ఇద్దరు మనుషులతో కనుక ప్రాబ్లం ఉండదు. అది కొంచెం పెద్దది అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ కూలీలు పట్టే అవసరం ఉంటుంది, అప్పుడు కొంచెం ఖర్చు పెరుగుతుంది. కాబట్టి మొదట్లోనే అది నివారించుకునే ప్రయత్నం అయితే కనుక చేయాలి. అలాగే మీరు కనుక కలుపు మందులు కొట్టాలి అంటే జాగ్రత్తగా మొదట్లో చూసుకుని ఒక అడుగు అడుగు వదిలేసుకొని చక్కగా జాగ్రత్తగా గమనించుకుంటూ కొట్టుకోవాలి అని చెప్పేసి అంటున్నారు. అలాగే దీనికి వచ్చేసి ఏంటంటే పంట కాల వ్యవధి తొమ్మిది నుంచి పది నెలలు అనేసి చెప్పారు రైతు. మనకి మెయింటైన్ చేసుకున్నట్లయితే కనుక చక్కగా వాటర్ అవన్నీ పెట్టుకున్నట్లయితే కనుక తొమ్మిది నెలలకి మనకి హార్వెస్టింగ్ అయితే కనుక వచ్చేస్తుంది చక్కెరకేళి. అలాగే మనకి దీనికి పది నెలల తర్వాత హార్వెస్టింగ్ చేసిన తర్వాత మనకి వచ్చేసి గెల మంచిగా ఒక ఐదు ఆరు హస్తాలు కనుక మనకి పండినట్లయితే మంచిగా ఒక మూడు వందల వరకు యావరేజ్ రేట్ అయితే కనుక గిట్టుబాటు అయితే వస్తుంది. రైతు వచ్చేసి విజయవాడ సత్యనారాయణపురం దగ్గర అయితే కనుక మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు వచ్చేసి ఒక అరవై నుంచి డెబ్బై వేలు అయితే కనుక ఒక అర ఎకరం మీద మనకి మనకి గిట్టుబాటు అయితే కనుక రావడం జరుగుతుంది. మనకి పెట్టిన పెట్టుబడి వచ్చేసి మనకి ఇరవై వేలకు గాను పెట్టుబడి పది పది నెలల పంటకు గాను మనకి ఇదండి సమాచారం అయితే కనుక. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే యువ రైతులు ఎవరైతే ఉన్నారో క్లుప్తంగా వీడియోలో అన్ని వివరాలు రైతు అయితే కనుక పొందుపరచడం జరిగింది. చక్కగా చూసి మంచిగా దిగుబడి తీసే వాళ్ళని కూడా అడిగి తెలుసుకుని మరొకసారి పంట అనేది వేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే Kisan Choice YouTube channel subscribe చేస్తే పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. మరొక రైతుతో మరొక పంటతో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాము. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.